హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel friends. ఈరోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కథాన్ బనారస్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ప్యూర్ బనారస్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, ప్యూర్ క్వాలిటీ. షోరూంలో మీకు 8,000 నుంచి 10,000, 12,000, 15,000 రేంజ్లో ఉన్నటువంటి కథాన్ శారీస్. సో మన దగ్గర ఎందుకని ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయంటే ఎక్కడైనా స్మాల్ వీవింగ్ మిస్టేక్స్, ఎక్కడైనా మిస్ప్రింట్లు రావచ్చు, రాకపోవచ్చు. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ చేస్తున్నాము, మీలో చాలామంది రిసీవ్ చేసుకుని ఉంటారు డ్యామేజ్లు ఎలా వచ్చినాయని చెప్పేసి. పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే అస్సలు రావండి మా దగ్గర మాత్రం. గ్రేడేషన్ ఉంటుంది, పర్ఫెక్ట్గా చెక్ చేసి పంపిస్తాము. కొంతమంది పేమెంట్ చేసిన తర్వాత కూడా శారీకి డ్యామేజ్ ఉంటే మేము ప్యాక్ చేయము, వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వద్దు అంటే కనుక ఆ శారీ తీసేసి ఆపేస్తామన్నమాట. మ్యాక్సిమం మేము వీడియో షేర్ చేసేటప్పుడే నేను ప్రతి వీడియోలో చెప్పేదే, పెద్ద డ్యామేజ్లు వచ్చిన చీరలన్నీ కూడా తీసేస్తామన్నమాట. సో కాబట్టి నిరభ్యంతరంగా డ్యామేజ్ చీరలైనా కూడా మంచిగా హ్యాపీగా మా దగ్గర బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ బనారస్ క్వాలిటీ ఉంటుంది. వీటిని శారీలాగా కాకుండా కస్టమైజేషన్కి, లంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి, పరికిణి ఓణీలకి అట్లాగా ఎట్లా కావాలంటే అట్లాగా మీరు వీటిని కన్వర్ట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. గుడ్ లుకింగ్ ఉంటాయి, complete party wear traditional look ఉంటాయి. అండ్ ఇట్లాంటి పర్ఫెక్ట్ కొన్ని డిజైన్స్ అయితే మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే పడతాయి షోరూంలో మీరు తీసుకున్న మాట అయితే. చెప్పాను కదండి, 6,000 నుంచి 10,000 రేంజ్ దాకా. అంటే 6,000లో కొన్ని డిజైన్స్ తయారవుతాయి, 10,000లో కొన్ని డిజైన్స్ తయారవుతాయి. ఆ మధ్యలో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా అవుట్ అండ్ అవుట్ కలిపి మనకి మిస్ప్రింట్ స్టాక్లో తయారవుతాయి అనమాట. Beautiful colour combinations. So last video అండి, ఇంకా కథాన్స్లో లాస్ట్ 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 వీడియో అనమాట. సో ఫుల్ స్టాక్ మొత్తం కూడా వీడియోస్ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ వీడియో ఎవరికి కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా పేమెంట్ చేసి బుక్ చేసేసుకోండి. ఈ పర్టికులర్ డిజైన్ అయితే మనకి 3,500, 3,500, 4,500 ఆ రేంజ్ అయితే పడుతుంది. యాక్చువల్గా మనం సెకండ్లో కొనాలన్నా కూడా మనకి వీవింగ్ మిస్టేక్లో కాబట్టి ఈ రేంజ్లో వచ్చింది. సో బయట చాలా రేట్లు ఉంటాయండి ఇవన్నీ కూడా. మిస్ప్రింట్ మిస్టేక్స్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అది మాత్రం మీ అందరికీ తెలుసు మన దగ్గర ఎలా ఉంటుంది క్వాలిటీ అని చెప్పేసి. అందుకనే మనం కూడా ఇన్ని వీడియోస్ అయితే చేయగలుగుతున్నాము. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ప్రిల్స్ పెట్టుకుంటే స్టిఫ్గా నిలబడదు, మెత్తగా ఉంటుంది అనమాట. ప్యూర్ పట్టు క్వాలిటీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీనికైతే బ్లౌజ్ అయితే బ్రొకే స్టైల్లో బ్లౌజ్ వచ్చింది. ప్రైజెస్ అన్నిటికీ డిస్ప్లే చేస్తున్నాను. సో ఏ సారీ ఎంత ప్రైస్ పెడితే ఆ ప్రైస్ పే చేస్తే సరిపోతుంది, మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. మీకు మళ్ళీ ఎక్స్ట్రాగా కొరియర్ ఛార్జ్ పే చేయాల్సిన అవసరం లేదు. The best reasonable ప్రైజెస్లో అయితే మన దగ్గర కథాన్స్ ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయి. షాప్కి విజిట్ చేయొచ్చండి. మాకు షాప్ అయితే ఉంది గుంటూరులో, city market, Mangalagiri road, shop number 135. So షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. హోల్సేల్గా బల్క్లో కావాలన్నా, బేల్ వైజ్ కావాలన్నా కూడా ఇట్లాంటి స్టాక్ మీకు ప్రొవైడ్ చేస్తాము. సో షాపింగ్ పర్పస్ వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. మీకు మంచి మార్జిన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ బయట మార్కెట్లో 3,000 పైన 4,000, 5,000 అమ్ముతున్నారు కాబట్టి. సో మీరు దగ్గర దగ్గర 1,000 నుంచి 1,500 మార్జిన్ పెట్టుకొని కూడా సేల్ చేసుకోవచ్చు, అదైతే గ్యారంటీ. సో 1399 దీని ప్రైజు. సో బ్యూటిఫుల్ కలర్స్, డిజైన్స్ అయితే అన్నీ బాగున్నాయి. కొత్త కలర్స్, కొత్త డిజైన్సే ఉన్నాయండి. క్రీమ్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. సో ఎక్కడ కూడా 1,600, 1,700 లేనిది ఇవి మిస్టేక్ స్టాక్లో కూడా ఎక్కడ దొరకట్లేదండి. మేమేంటంటే క్వాంటిటీ స్టాక్ తెప్పిస్తాం, క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం, షాప్ ఉంటుంది కాబట్టి. సో అందరికీ అందుబాటు ప్రైస్లో ఇవ్వాలని చెప్పేసి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెసిఫిక్ ప్రైస్ అయితే ఉంటుంది. ఒకసారి గమనించుకొని మీకు నచ్చినవి బుక్ చేసుకోండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మా నెంబర్ వాట్సాప్ నెంబర్ మీకు కింద టైటిల్లో వస్తుంది. ఆ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీకి ఆన్లైన్ పేమెంట్ చేయండి. అదే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ కనుక అవైలబిలిటీ ఉంటే మా వాళ్ళు రిప్లై ఇస్తారు. సో శారీ ఉంటే కనుక అదే నెంబర్కి పేమెంట్ చేసి అడ్రస్ పంపించండి. 2 రోజుల్లో శారీ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇవాళ మధ్యాహ్నం బుక్ చేసుకుంటే మ్యాక్సిమం రేపు మధ్యాహ్నానికి వచ్చేస్తుంది. ఇటువైపు మనకి సౌత్ సైడ్ ఇటువైపు మొత్తం కూడా, మళ్ళీ నార్త్ లాంగ్ డిస్టెన్స్లో వాళ్ళకైతే ఒక 4-5 డేస్ పడుతుందండి. మ్యాక్సిమం దగ్గరలో వాళ్ళందరికీ ఈవినింగ్ లోపల ట్రాకింగ్స్ వచ్చేస్తాయి మీకు. మరుసటి రోజు 1 or 2 డేస్లో చాలా ఫాస్ట్గా the best courier service అయితే మా దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. ఇప్పటికే మా దగ్గర కొన్ని వందల మంది, వేల మంది మా శారీస్ తీసుకొని 100% సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఇన్ని వీడియోస్ అయితే మళ్ళీ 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 కలెక్షన్ తెస్తూనే ఉంటాము, వీడియోస్ చేస్తూనే ఉన్నాం అనమాట. సో ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే మంచి కలెక్షన్స్ ఉంటాయండి. ఎవ్రీడే కూడా చూడొచ్చు. షాప్కి వచ్చినా కూడా ఇంకా మోర్ కలెక్షన్స్ షాప్లో మీరు విజిట్ చేసి చూసుకొని తీసుకోవచ్చు. సో రాలేని వాళ్ళు కూడా ఆన్లైన్లో ఎక్కడి నుంచి అయినా శారీస్ మిస్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే ఆర్డర్ పెట్టుకొని చక్కగా డోర్ డెలివరీ చేయించుకోవచ్చు. ఏ శారీ కావాలంటే కూడా ఆ శారీ అనమాట. లిమిటెడ్ స్టాకే ఉంది, చిన్న వీడియోనే. ఇవి రిపీటెడ్ పీసెస్ కూడా లేవండి, చాలా తక్కువలో తక్కువ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకొని బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీ అండి, బనారస్ వెరైటీ. మ్యాక్సిమం రావు మిస్టేక్స్, మిస్ప్రింట్స్. ఎక్కడన్నా ఒక చీరలో రావచ్చునేమో కానీ 99% 100లో 99 చీరలో, నేను చూపించే చీరలో 99 చీరలు అయితే అవి కూడా రావు. చక్కగా నీట్గా ఉంటాయన్నమాట. సో అందుకనే మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నాను. మినిమం టు మినిమం 500 నుంచి 1500 మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు అనమాట. మీరు రీసేల్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా బెనిఫిట్ ఉంటుంది. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, హోల్సేల్గా తీసుకోవచ్చు, షాప్కి రావచ్చు, ఆన్లైన్లో సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఒకటేసారి 10 చీరలు కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మా దగ్గర. సో చక్కగా వీడియో కాల్లో తీసుకోవచ్చు. చూడండి, బ్రొకెట్ స్టైల్లో మనకి పటోలా స్టైల్ అనమాట. పళ్ళు పటోలా ఉంటుంది, బ్లౌజ్ కూడా పటోలా స్టైల్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, షేర్ చేశాను. 1599 పడుతుంది. సింగిల్ శారీ కూడా మీకు ఈ వీడియోలో ఫ్రీ షిప్పింగ్తో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇందులో మ్యాంగో ఆరెంజ్ కలర్ కూడా ఉంది, పటోలా పళ్ళు అండ్ ఆల్సో పటోలా బ్లౌజ్. ఓకేనా, ఇది blouse all over sari. Beautiful beautiful pieces. Next mango గ్రీన్కి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి మల్టీ కలర్తో బోర్డర్ అంతా వీవింగ్ అండ్ రిచ్ పళ్ళు, 1 మీటర్ దాకా పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ అయితే బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. ఎంత రీజనబుల్ ప్రైస్గా ఇస్తున్నామండి మేము మాత్రమే. ఇంత రీజనబుల్ ప్రైస్గా చెక్ చేసి స్టాక్ అంతా కూడా నీట్గా చెక్ చేసి ప్యాక్ చేసి చాలా తొందరగా కొరియర్స్ కూడా చాలా తొందరగా మీరు ఎదురు చూడకుండా ఇంత ఫాస్ట్గా పంపిస్తున్నారు ఏంటి అని చెప్పేసి కస్టమర్స్ ఆశ్చర్యపోతున్నారు. అంత ఫాస్ట్ డెలివరీ అయితే ఉంటుందండి మా దగ్గర. Guntur city market, shop number 135 మా షాప్ అడ్రస్. వాట్సాప్ నెంబర్ మీ కింద టైటిల్లో వస్తుంది, అదే నెంబర్కి మెసేజ్ చేయండి వాట్సాప్లో, అదే నెంబర్కి పేమెంట్ కూడా చేయొచ్చు. పేమెంట్ తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్, మీ కంప్లీట్ అడ్రస్ వివరాలన్నీ కూడా మాకు పంపించండి, వెంటనే మీకు శారీ వచ్చేస్తుంది. ఓకేనా.
కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని మా పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి. మీ కలెక్షన్ ఎలా ఉంది, మీకు ఎలా సెట్ అవుతుందా, మా కలెక్షన్ మీకు ప్రిఫరబుల్గా ఉంటుందా, రేట్లు ఎలా ఉన్నాయి, మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, అన్నీ కూడా కంపేర్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా కస్టమర్ అయిపోండి. మంచి కలెక్షన్స్, షాపింగ్కి ఎక్కడికి టైం లేని వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఒక 10 నిమిషాలు ఫ్రీగా ఉన్న టైంలో చూస్తే కనుక మంచి కలెక్షన్స్ ఉంటాయి. చక్కగా మీ శారీస్ అన్నీ కూడా ఇంటికి వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎంత బాగుంది, గోల్డ్ షేడ్ చాలా బాగుంది, రేర్ కలర్ కాంబినేషన్, ఒకటే పీస్ వచ్చింది, సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఓకేనా, మంచి కలర్స్ ఉంటాయండి, మంచి డిజైన్స్ ఉంటాయి. ఎవ్రీడే కూడా కొత్త కలెక్షన్తో మేము ముందుకు వస్తూనే ఉంటాము. లాస్ట్ పీస్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో క్రాస్ లెహరియా ఫ్లవర్ వీవింగ్ అనమాట. ఒక చిన్న రోజ్ ఫ్లవర్ లాగా వస్తుంది. Gold and silver pure zaris అండి. ఇవన్నీ కూడా ప్యూర్ బనారస్ పట్టు క్వాలిటీ అనమాట. ఎంత బాగుంటుందంటే ఫ్యాబ్రిక్ వీడియోలోనే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. స్టిఫ్గా నిలబడదు, చక్కగా ప్రిల్స్ పెట్టుకున్న మాట అయితే చక్కగా ఉంటుంది శారీ అనమాట. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.